కత్తులు, తుపాకులు, బాంబులు ఓ పవన్ కళ్యాణ్. ఇది ప్రివ్యూ కోసం క్యూ కట్టిన జనాల ఊహల్లో తేలే ఎగ్జైట్మెంట్ ఎలిమెంట్స్. అత్తారింటికి దారేది తర్వాత ఆ రేంజ్ సాలిడ్ బ్లాక్ బస్టర్ పవన్ కి పడలేదు. వకీల్ సాబ్, భీమ్లా నాయక్ హిట్ అయినా అసలు పవన్ స్టామినా అది కాదు. ఇప్పుడు వస్తున్న ఓజీనే మళ్ళీ ఒకప్పటి పవన్ ని గుర్తు చేస్తోంది. అందుకే రిలీజ్ కు ముందే బుధవారంలోగా 75 కోట్ల వసూళ్లు అడ్వాన్స్ బుకింగ్స్ తో వచ్చాయి. గురువారం సాయంత్రానికి ఈ లెక్క 150 కోట్లకు చేరేలా ఉంది. యుఎస్లో ఊరమా సునామీ మొదలైంది. అసలే సమురాయ్ కత్తి, ఓజీ మూవీకి సాహో సినిమాతో లింక్, అఖీరా ఏదో చిన్నగా కనిపిస్తాడనే ఉన్న ఊహాగానాలు వీటికి తోడు. తన అభిమానమే దర్శకుడిగా మారితే గబ్బర్ సింగ్ ఎలాంటి బీభత్సం క్రియేట్ చేసిందో అలానే ఓజీకి మరో అభిమాని దర్శకత్వం సునామీ తెచ్చేలా ఉందనే అంచనాలున్నాయి. వీటికి తోడు ఆ stylish making, Pawan Kalyan cult look, Thaman అతివీర భయంకరమైన మ్యూజిక్ అన్ని మ్యాజిక్ చేసేలా ఉన్నాయి.
Power star Pawan Kalyan OG movie tsunami మొదలైంది. ప్రివ్యూ రూపంలో బుధవారం రాత్రి 10 గంటల నుంచే ఓజీ అరాచకం వెండితెర మీద మొదలైతే మార్నింగ్ షో నుంచి వరల్డ్ వైడ్ గా వసూళ్ల రూపంలో ఓజస్ గంభీర్గా రికార్డులు రీసౌండ్ చేయబోతున్నాయి. కథేంటి, పాత్ర ఏంటి అనేది ఆల్మోస్ట్ అందరికీ అనవసరం. ఇదో మాఫియా బ్యాక్ డ్రాప్ లో వస్తున్న మూవీ. జస్ట్ పవన్ కత్తి తిప్పాడు, డిఫరెంట్ లుక్ లో షాకిస్తున్నాడు, అంతే, అది చాలు. ఇంకేదో ఉండాల్సిన పని అయితే లేదు. కత్తులు, తుపాకులు, తూటాల్లా పేలిన పాటలు, వీటికి తోడు మాఫియా బ్యాక్ డ్రాప్, అన్నింటికీ మించి కలిసొచ్చే జపాన్ కత్తి, అంతే. 150 కోట్ల ఓపెనింగ్స్ వచ్చినట్టే అనుకుంటున్నారు. కేవలం టాక్ యావరేజ్గా వస్తేనే ఇలా ఉంటుంది. అదే హిట్ టాక్ వస్తే పాన్ ఇండియా మూవీలో వేటికి దక్కనంత వైబ్రేషన్స్ ఓజీకి దక్కేలా ఉంది. ఆల్రెడీ బుధవారం సాయంత్రంలోగా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో 75 కోట్లు వచ్చాయి. గురువారం మూవీ వచ్చేలోగా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో 100 కోట్లు రావటం పక్కా. టాక్తో సంబంధం లేకుండా 150 కోట్ల ఓపెనింగ్స్తో ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనిపించుకోవచ్చు. విచిత్రం ఏంటంటే మిరాయి ప్రొడ్యూసర్ ఓజీ కోసం మిరాయి ఆడే థియేటర్స్ని ఒక్కరోజు ఓజీకి ఇచ్చేశాడు. హిందీలో పెద్దగా ప్రమోషన్స్ లేకున్నా ట్రైలర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్తో అక్కడ ఓజీ దూసుకెళ్లేలా ఉంది. ఎటొచ్చి తమిళ్, కన్నడ వర్షన్కి ప్రమోషన్ లేకపోయినా అడ్వాన్స్ బుకింగ్స్లో మాత్రం ఊపు కనిపిస్తుంది. కాస్త ప్రమోషన్ని అక్కడ కూడా చేసి ఉంటే సీన్ మరోలా ఉండేదనే టాక్ వినిపిస్తుంది. ఇక ఓజీని రిలీజ్కి ముందు రికార్డులు క్రియేటర్స్గా మారుస్తున్నాయి. మాఫియా బ్యాక్డ్రాప్, దీనికి తోడు భీమ్లా నాయక్ మించేలా ఓజీకి తమనిచ్చిన మ్యూజిక్, అలానే Subhash Chandrabose flash back connection ఉందనే టాక్, అకీరా నందన్ చిన్న కామియో ఇచ్చాడనే టాక్. విచిత్రం ఏంటంటే సాహోతో ఓజీకి కథపరంగా ఏదో లింక్ ఉంటుందన్నారు, అది నిజం కాదని తేలింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సుజిత్ మేకింగ్ మరో ఎత్తు. ఎందుకంటే గతంలో అభిమాన దర్శకుడిగా మారి సినిమా తీస్తే అది ఎలా ఉంటుందో గబ్బర్ సింగ్తో హరీష్ శంకర్ ప్రూవ్ చేశాడు. కట్ చేస్తే మళ్ళీ అలానే ఓజీ వచ్చింది. ఇది కూడా పవన్ సగటు అభిమాని సుజిత్ మేకింగ్లో వచ్చింది కాబట్టి గబ్బర్ సింగ్ మించేలా అత్తారింటికి దారేదిలా ట్రెండ్ సెట్ చేసే సినిమాగా ఓజీ మారేలా ఉంది. ఆల్రెడీ ప్రివ్యూ విషయంలో టాక్ కిక్కివ్వటం కాదు, సెన్సేషన్ అయ్యేలా కనిపిస్తుంది.